సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని కె.పి.హెచ్.బి. పోలీస్ స్టేషన్ సీఐ వెంకటేశ్వరరావు అన్నారు. ఆసియాలో అతిపెద్ద కాలనీగా పేరుంది నాకు కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో టెంపుల్ బస్టాప్లో కె.పి.హెచ్.బి. కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని మండపం వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు సాంస్కృతిక సాంప్రదాయబద్ధంగా నృత్యాలు చేశారు. రంగురంగుల హరివిల్లుకు వెదజల్లే విధంగా ఏర్పాటు చేసిన లైట్ల మధ్య చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కె.పి.హెచ్.బి. సిఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నిమజ్జనానికి నేపథ్యం వినాయకుడని, వినాయక పర్వం దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పలు వినాయకుల వద్ద భక్తి శ్రద్ధలతో పండుగ జరుపుకోవాలని సూచించారు.